రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న బీసీ కులాల గణన కార్యక్రమం శ్రీకాకుళం నగరంలో రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు మరియు స్టాంపుల శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటి వద్ద శుక్రవారం ఉదయం 7 గంటలకు శ్రీకాకుళం అర్బన్లో కులాల సర్వేను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించేందుకు బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం కల్పించే ఉద్దేశంతో కులగణన చేపట్టామని అన్నారు. గ్రామ వార్డు సచివాలయాల శాఖ గతంలో వాలంటీర్ల ద్వారా సేకరించిన డేటా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి కులగణన చేపడుతున్నారని అన్నారు. కులగణన ఈ నెల 28 నాటికి పూర్తి చేస్తారని ఆయన స్పష్టం చేశారు. ఏ ఇల్లైనా నమోదు కాకపోతే ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు ఆయా ప్రాంతాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్లి నమోదు చేయించుకునేలా షెడ్యూల్ ప్రకటించారు. ఈ నమోదు కార్యక్రమంలో శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ చల్లా ఓబులేసు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు మిగతా ఏం చేస్తారు మీరు?
వేరే హౌస్ హోల్డ్ కింద పెట్టి
మరి దానికి ఏదైనా నెంబర్ ఇచ్చారా?
దానికి వేరే నెంబర్ ఉంది సార్. అది ఓపెన్ చేయండి. ఎంతమంది తెలుసు సార్ చూద్దాం. ఫ్రెండ్ చెప్తున్నారు, ఓపెన్ చేస్తాను.
కొనుగోలు చేయవలసింది వాళ్ళు అవైలబుల్గా ఉన్నారా లేదా
ఎస్.
మనం పని చేయకూడదు. పెద్ద మిగతా మీతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమవుతారు?
రిలేషన్.
రిలేషన్. సో ఇప్పుడు అక్కడ ఉన్న కోరుకుంటే రాబోయేది మీకు 30 అపార్ట్మెంట్ వాళ్ళ పరిస్థితి వ్యక్తిగత 11, తాగునీరు 15 మంది
పోవాలి.
కుటుంబానికి చెందిన పశువులు జంతువుల సంఖ్య ఆవులు
అదే మనం రెడీ చేద్దాం.
ఆరో ఏడో ఉన్నట్టున్నాయి.
వంట సౌకర్యం, వెజ్ కుటుంబ యజమాని ప్లస్ వాలంటీర్ ప్లస్ సచివాలయం ఉద్యోగి అథెంటికేట్ చేయాలి సార్ తంబేసి.
ఇప్పుడు కులం ఓకే కదా? మీరు ఓకే.
టైం టేకింగ్ సార్, కానీ కంప్రహెన్సివ్గా
స్లోగా ఉందా?
ఆఫ్లైన్ మోడ్ కూడా ఇచ్చారు సార్.
అంటే ఆఫ్లైన్ మన జిల్లాలో 11 సెక్రటరేట్స్ అడిగారు సార్.
అంటే కొంచెం ట్రైబల్ ఏరియాలో ఎక్కువ.
మనకి స్టేట్ నుండి అయితే ఇవ్వలేదు సార్ ఆఫ్లైన్. స్టేట్ నుండి ఆఫ్లైన్ 5. ఓకే, బాబు
ఏదైనా ఫస్ట్ ఇది కంప్లీట్ అవుతుంది.
ఒక 15 minutes పడుతుందేమో పడుతుంది.
టైం పడుతుంది సార్. నవంబర్లో స్టేట్లో 5 సెక్రటరేట్స్ పైలట్గా తీసుకున్నారు సార్. అందరూ మనం గ్రూప్లో పెడితే మిగతా వాళ్ళు లాంచ్ అయిపోయిందని చేసుకుంటాం.
అయితే వాళ్ళని ఒక హెల్ప్ డెస్క్ కూడా పెట్టారు సార్ జిల్లా స్థాయిలో. వాళ్ళకి ఎప్పుడు అందరి ఫోన్ నెంబర్లు కూడా కమ్యూనికేట్ చేశారు ఆల్ సెక్రటరియట్ ఫంక్షనరీస్కి.
మళ్ళీ ఇది చేసేది కమిషనర్ గారు ఒక 200 హౌసెస్, MPDO 200, tahsildar 200
దానిపైన నెక్స్ట్ లెవెల్ క్రాస్ చెకింగ్ కూడా sir,
Random check.
random checks
చేస్తారు సార్. ఒకవేళ తప్పు ఉంటే మళ్ళీ రిజెక్ట్ చేసి మనకి పుష్ చేస్తారు, మళ్ళీ చేయాలి సార్.
రిజెక్ట్ చేసి మళ్ళీ
అది
ఐరిస్ తీసుకుంటున్నా.
రెండు కూడా మ్యాచ్ దీనికి
ఎందుకు రెండు
సార్ది ఒకటి.
ఫోన్ నెంబరు సార్ది, సార్ నెంబర్ ఇచ్చారో లేదో కదా,
అంటే బయోమెట్రిక్
నిన్న అయింది.
అంత గట్టి తక్కువ వేరే వేలు పెడతా
ట్రై ట్రై.
నిన్నైతే అయ్యింది నాకు.
సార్.
అదే సార్, అది నేను
నిన్న ఫోన్లో నాకు.
హైలైట్ అయింది కదా, ప్రాసెస్లో ఉందా? ఏం మిస్ మ్యాచింగ్ అని వస్తుందా? వేరే వేలు పెట్టండి సార్.
ఫింగర్ మార్చు.
ఏం మిస్ మ్యాచింగ్ వస్తుందా? ఒకసారి
చెక్ చేయండి, నిన్న అయింది కదా.